ఉపాధి కోసం పరాయి దేశం వెళ్లి స్వదేశం తిరిగి వస్తూ సాయం చేయబోయి జైలు పాలయ్యాడు ఓ వ్యక్తి. జగిత్యాల జిల్లా పొలాస గ్రామానికి చెందిన బద్దెనపల్లి శంకరయ్య ఉపాధి కోసం సౌదీ వెళ్లి గత నెల పన్నెండున కొలంబో విమానం ద్వారా స్వదేశానికి బయలుదేరారు. అయితే ఓ శ్రీలంక మహిళకు సాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని విమాన సిబ్బందికి ఫిర్యాదు చేసింది. దీంతో శంకరయ్యను శ్రీలంక పోలీసులు అదుపులోకి తీసుకుని జైలుకు పంపించారు. న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసినా జమానత్ ఇచ్చేవారు లేకపోవడంతో అక్కడి జైల్లో ఉండిపోయారు. కేసు ముగిసే వరకు శ్రీలంకలోనే ఉండాల్సిన పరిస్థితి రావడంతో శంకరయ్య కుటుంబం ఆవేదనలో మునిగిపోయింది. శంకరయ్యకు ఓ కుమారుడు, కూతురు ఉన్నారు.
పొలాస సార్, జై జగిత్యాల జిల్లా పొలాస మాది.
ఫ్లైట్ ఎక్కించిన ఫోన్లు వస్తున్నారు.
మా మా భర్త ఫోన్ చేసిండు, సౌదీ నుండి రాను ఫోన్ చేసి ఇట్లా పోలీసులు అరెస్ట్ చేసిండ్రు అని చెప్పిండు.
సత్య చర్మ వ్యాధులు బౌలింపల స్వప్న
ఎందుకు చేసిండ్రు అని అడిగితే పాప పైన చెద్దరు కప్పిన కప్పిన తర్వాత ఆమె ఆ ఎయిర్లైన్స్ వాళ్ళు ఇట్లా పోలీసులు పట్టుకొని పోయిండ్రు అని చెప్పారు.
బిడ్డ మన ఎక్కడ రామాలయం ఎదురు
ఎందుకు అంటే పాప మన బిడ్డ అనుకొని కప్పిన అని చెప్పి అన్నంత ఇక ఏం చేయను అర్థం కాలేదు సార్, ఇక మేము ఏడ్చుకుంటున్నాము.
ఏమో ఇంటి పేరు తెలియదు.
అక్కడ ఏందన్నది తెలియదు సార్ మాకైతే. అదే విషయం చెప్పిండు, ఎవరు నేను ఏం తప్పు చేయలేదు తల్లి, ఇట్లా కేసు పెట్టింది అని చెప్పి చెప్పిండు సార్.
మన నమ్మకం డబ్బులు తీసుకుని అది కూడా పనిచేస్తారు అంటారు.
అంతే.
ఇవాళకి ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాళకి ఇరవై పదమూడు తారీఖు నాడు జరిగింది సార్.
ఏజెంట్ ఏ ఏజెంట్ తీసుకున్నారు. అడిగి బయట చెప్పండి.
పన్నెండు తారీఖు వెళ్ళిండు, పదమూడు తారీఖునకు సాయంత్రం తెలిసింది సార్.
పైసలు ఏం అడగలేదు అన్న, ఎందుకంటే ఇక్కడ పైసలు తీసుకొని ఇక్కడ చేసే వాటి అయితే కాదన్న.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నానే?
సార్
జైల్లో ఉన్నా?
అట్లా.
జైల్లోనే ఉన్నాడు సార్. ఇప్పటికి కూడా ఇంకా ఎంఎస్ వాళ్ళు కాల్ చేసారు సార్. చేస్తే వాళ్ళు ఏం చేసిర్రు షూరిటీ లేరమ్మా అంటే మేము మేము పరిస్థితి మీద మేము మాకు ఇక్కడికి లోలు వస్తారు సార్, మేము బాగా గరీబ్ పరిస్థితి, మీరే ఏదైనా చూడండి సార్, మరి భర్తను ఇట్లా చేసి రప్పేళ్ళు అని చెప్పి.
మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఎవరు
ఎక్కడికి వెళ్ళారు ఇప్పటి వరకు?
ఇంతవరకు సార్ జై మేము హైదరాబాద్ దాకా పోయినాం. హైదరాబాద్ నుండి సచివాలయంకి పోయినాము, పేపర్ లెటర్ రాసి ఇచ్చినాము, జీవన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినాము, అందరి దగ్గరికి పోయినాం, కలిసినాము. కలిస్తే ఎలాంటి స్పందన రాలేదు సార్. ఎలాంటి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
ఎన్ని సంవత్సరాలు పోయాను సౌదీ? ఎప్పుడెప్పుడు వస్తాడు?
శ్రీలంక అంటే నాకు
మూడేళ్ళకు ఒక్కసారి వస్తాడు సార్, మూడేళ్ళకు ఒక్కసారి వచ్చుకుంటూ పోతుండు సార్.
దూరం ఉంటే ఏం చేయాలి అంటే అన్న
ఇప్పుడు పోయి తొమ్మిది నెలలు అవుతుంది సార్. కంపెనీ పని లేదని పంపించేస్తారు.
గవర్నమెంట్ ఉంది.